ఎకరాల పొలం ఉంది. పొలం వ్య- వ్యవసాయం చేసుకుంటూ బతుకుతానులే కానీ నా ఆత్మాభిమానం చంపుకోను అనేసి మాట్లాడారు.
హ్మ్. నేను ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి శివాజీ గారి కామ్ టైమింగ్స్ అన్ని నాకు మూవీస్ ఇష్టము. ఇదే ప్లేస్‌లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను నేను శివన్న గురించి. 'బిగ్ బాస్' నా ఆయన సీజన్‌కెళ్ళినప్పుడు. అప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను. ఆయన తప్పే మాట్లాడలేదు. ఆయన చాలా పద్ధతిగా మాట్లాడి, చాలా కరెక్ట్‌గా మాట్లాడాడు. మారాల్సింది మనం. మన నుంచే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. అందుకే నేనే చాలా వరకు మారిపోయాను ఈ మధ్య కాలంలో.
హ్మ్.
ఎందుకంటే మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన పిల్లలకి మనం నేర్పుకోవాలి ఇప్పటి నుంచే. ఇంకెప్పుడు వాళ్ళు ఇదవుతారు? ఇదే అలవాటవుతది వాళ్ళకి.
ఇం ఇంకొకటంటే ఏంటంటే మేడం, ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. నా నా డ్రెస్సింగు ఇవన్నీ మాట్లాడుతునేటప్పుడు ఆ శివాజీ గారు కొన్ని మాట్లాడడం అన్నారు కదా!
హ్మ్.
అవి ఏమన్నారంటే చాలా మందిగా పాజిటివ్‌గా తీసుకున్నారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది నెగెటివ్‌గా తీసుకున్నారు. చాలా మంది శివాజీ గారికి పాజిటివ్‌గానే ఉన్నారు. కానీ మహిళలు మొత్తం నెగెటివ్‌గానే వస్తున్నారు. ఎందుకు?
ఏమో వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో.
హ్మ్.
సింగిల్ సింగిల్ మాట చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో, తిరగనివ్వండి. దానికి మనమేం చేయలేం కదా!
హ్మ్.
ఇప్పుడు మనం పర్ఫెక్ట్‌గా ఉంటే మన వచ్చే జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. వాళ్ళ వల్ల ఇంకో జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. మొత్తం ఇప్పుకుని తిరుగుతుంటే ఇంకా ఆళ్ళింకా చెడ్డీ కూడా ఏసుకోరు. అలా తిరగాల్సొస్తది ఆదిమానవుల్లాగా. ఇంకా మనం ఏం చేయలేం దాన్ని.
ఇంకొంతమంది ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఫస్ట్ మీ మగవాళ్ళ మైండ్ సెట్ మార్చుకోండి.
హ్మ్.
మేము ఎలాంటి బట్టలేసుకుంటే మీకెందుకు అనేసి అంటున్నారు.
అది కూడా కరెక్టే. అది కూడా కరెక్టే. మగోడనేవాడు ప్రతిదా ఆడదాన్ని అలా చూడడం కూడా రాంగే.
హ్మ్.
మరి అది కూడా కరెక్ట్. ఇప్పుడు డ్రెస్ ఏసుకోవడం వల్ల కూడా రేపులు జరుగుతాయని కూడా చెప్పలేం. ఎందుకంటే వాడు తాగుంటాడు, తిరుగుతాడు, రోడ్డు మీద పోయి ఉంటాడు. కాదంటలేదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో మన ఆడోళ్ళే అన్నీ చెయ్యాలి. మేమే సారీ మన కాదు మేము. మేమే నేర్పియాలి. ఒక మగోడికైనా, ఒక ఆడపిల్లకైనా మేమే నేర్పియాలి. అరే ప్రతి ఒళ్ళని అట్లా చూడొద్దురా, మన ఇదిరా, మన ధర్మం ఇదిరా, ఆడపిల్లని ఇట్లా చూడాలిరా అని చెప్పుకోవాలి మనమే. అది మనకు రానప్పుడు మనం ఏం చేయలేం.
Okay madam. Thank you.
అంతే. ఇదిగోండి, ఇది ఎవరిది ఇది?
ఏయ్ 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 ఏయ్.
ఇంకా ఉందా?